హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చిన్న చిన్న కుక్క పిల్లలు. నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా పెట్టాను చిన్న కుక్క పిల్లల వీడియోస్. అవే ఇవి. త్రీ మంత్స్ అయినాయి. ఇవి ఎవరిని కొరకవు, కనీసం అరవు. ఎవరైనా ఇంత చిన్న బిస్కెట్ పెడితే అవి తోకూపుకుంటూ వాళ్ళని గుర్తుపెట్టుకొని అలా ఉంటాయి. కానీ వీధిలో ఎవరైనా కొత్త మనుషులు వస్తే గనక ఎవరు మీరు ఎవరు మీరు అని అరుస్తుంటాయి. దానికే ఇక్కడ కొంతమంది చాలామంది వీటిపై ఏడు కుక్కు ఏడు కుక్క పిల్లలు ఉంటే వాటిలో కొంతమందికి విషం పెట్టేశారు. మిగిలినవి మూడు కుక్క పిల్లలు. ఇదిగోండి, ఇదొకటి, ఇది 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 వీటి పేరు సాంబి అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి, అసలు బౌ అనవు, కొరకవు ఎవరిని. కానీ మేము వీళ్ళకి ఇంత అన్నం పెట్టి ఇన్ని పాలు పెడుతున్నామని ఎంతమంది కుళ్ళుతో కుక్కల్ని పట్టుకునే వాళ్ళకి చెప్పి వీళ్ళని చంపించాలని వీళ్ళ అమ్మని చాలా నానా యాగి చేసి ఉదయం అయితే నానా యాగితో గొడవ చేశారు. ఎవరిని ఒక చిన్న పిల్లలు కానీ ఎవరిని ఏమి అరవు కరవు. చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉంటాయంటే
ಅದು ನಾ ಕೊಟ್ಟಲಾಗ ಮಾಡ್ತೇವೆ.
చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఇంత బిస్కెట్ పెట్టి చుచ్చుచు అంటే ఇంక వాళ్ళ వెనకే తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్లీగా. అసలు వీటినైతే ఎలా కొట్టారంటే చూపిస్తాను ఉండండి. సాంబి పాపం ఇవన్నీ దెబ్బలు వాటికి. చూడండి దెబ్బలు. మా ఇంటి దగ్గర మా ర్యాంపు మీద పడుకోనున్న గేట్ దగ్గరకు వచ్చి మరి పెద్దవాళ్ళే, మరి చిన్నపిల్లలే కూడా కాదు, పెద్దవాళ్లే రాళ్లతో కర్రలతో కొడుతూ ఉన్నారు. ఇదిగోండి చూడండి దెబ్బలు. ఇవి మేలో పుట్టాయి. ఇవి చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఒక వీడియో పెట్టాను. ఇవి నేను
ವ್ಯಾಕ್ಸಿನ್
వీటికి వ్యాక్సిన్ వేయించాము. అన్నీ ఏమి కరవు, అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. కానీ వీటిపై మేము అన్నం పెడుతున్నామని, కాస్త మేము చూస్తున్నామని, ఇంకా వాళ్ళ వీధిలో ఎవరైనా కొత్త వాళ్ళు దొంగలు లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే అవి మనల్ని బాగా నిద్ర లేకుండా అంటే చెప్తూ ఉంటాయి, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారు లెగు లెగు అని. కానీ కరవ్వు ఎవరిని. కానీ అయినా సరే వీళ్ళపై ఎంత కక్ష పెట్టుకొని వాళ్ళని పట్టుకెళ్ళి వాళ్ళని చంపడానికి చూస్తున్నారు.
వాళ్ళు
చాలా ఫ్రెండ్లీ డాగ్స్ ఇవి.
ಅಯ್ಯೋ ನಾಲ್ಕು ಹೇಗೆ ಬೇಡ ಕೊಟ್ಟು
చూడండి, ఇవి చాలా ఫ్రెండ్లీ అన్నమాట. వాటిపై కక్ష కట్టి చూడండి అసలు ఎలా కొట్టేశారో. పైగా పోట్లాడుతుంటున్నారు. ఇవి భయపడి వర్షం వచ్చినా ఎండొచ్చినా ఎవరైనా కొట్టడానికి వచ్చినా భయపడి ఇంట్లోకి వచ్చేసి నా దగ్గర ఇక్కడ దాక్కుంటాయి అన్నమాట లోపల. వాళ్ళు కొడుతున్నారు వస్తున్నారు అని. ఎవరైనా కొట్టడానికి వచ్చినా రాళ్ళు పెట్టి వచ్చి ఏడుస్తాయి.
వర్షం వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళవు, మా ఇంటి దగ్గరే ఉంటాయి. కాస్త అన్నం పెడితే తింటాయి. అది వాళ్ళు తట్టుకోలేక వీటిని కొట్టడం, తిట్టడం. ఏడు పిల్లలైతే నలుగురికి విషం పెట్టేశారు, మిగిలిన మూడు, ఆ మూడింటికి కాస్త అన్నం పెడుతున్నామని ఎంత కక్షగట్టి వీటిపై ఇచ్చేస్తున్నారంటే
पेपर वाला को दो रोज के बाद
ఎవరెవరు కావాలని ఇచ్చేస్తున్నారో. కొంతమంది ఉంటారు పాపం అమ్ముకునే వాళ్ళు, వచ్చి కాస్తంత పానీపూరి వేసిన గమ్మున వాళ్ళతో పాటే ఫ్రెండ్లీగా ఉంటాయి. పేపర్ వేసే అబ్బాయి వస్తాడు, నాలుగు బిస్కెట్లు వేస్తాడు, అసలు ఎంత ఫ్రెండ్లీగా తోకూపుకుంటుంటాయో. పాల అబ్బాయి వస్తాడు, ఇన్ని పాలు పోస్తాడు రోడ్డు పైనే, అవి తాగి ఇంకా వాటికి ఫ్రెండ్లీగా ఉంటాయి అందరికీ. అలాంటి కుక్క పిల్లల్ని చంపాలని చూస్తున్నారు వీళ్ళని ఏమనాలి? ప్రాణికోటి జీవాల్లో ఉండే జీవం దైవం ఒకటే కదా, ప్రాణం. దేవుళ్ళకి ఇన్నిన్ని నైవేద్యాలు పెట్టి తిను తినకుండా ఇంత మూగజీవకి ఇంత అన్నం ముద్ద పెడితే ఆ దేవుడికి నైవేద్యం పెట్టడం లాంటిదే కదా.